ప్రజల సమస్యల పరిష్కారానికి రోడ్డు నిర్మాణం చేపట్టాలి. అనకాపల్లి స్టేషన్ రోడ్డు నిర్మాణం చేపట్టాలి. అనకాపల్లి స్టేషన్ రోడ్డు నిర్మాణం చేపట్టాలి. ప్రజల పరిస్థితిని అర్థం చేసుకుని రోడ్డు నిర్మాణం చేపట్టాలి. నగరాభివృద్ధికి మూల కారణమైన రోడ్డు నిర్మాణం చేపట్టాలి. అనకాపల్లి స్టేషన్ రోడ్డు యుద్ధ ప్రాతిపాదికన పూర్తి చేయాలి. అనకాపల్లి స్టేషన్ రోడ్డు యుద్ధ ప్రాతిపాదికన పూర్తి చేయాలి.
ప్రజాప్రతినిధులు ప్రజా సమస్యలపై దృష్టి సారించాలి. ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు ప్రజా సమస్యలు పట్టవా? ప్రజా సమస్యలు మీకు పట్టవా? వెంటనే తేరుకోండి. ఈ రోడ్డుపై నిర్మాణం చేపట్టండి. నిత్యం బిజీగా ఉండే పెరుగు బజార్ రోడ్డుకు మోక్షం ఎప్పుడు? ప్రభుత్వాలు మారుతున్నా, పాలకులు మారుతున్నా ప్రజల తీరు మారదా? ప్రజల తీరు మారదా? ప్రజాప్రతినిధులు ఈ సమస్యపై దృష్టి సారించాలి. యుద్ధ ప్రాతిపదికన ఈ రోడ్డు నిర్మాణం చేపట్టాలి.
రహదారి నిర్మాణం చేపట్టాలి. అనకాపల్లి స్టేషన్ రోడ్ రహదారి నిర్మాణం చేపట్టాలి. అనకాపల్లి స్టేషన్ రోడ్ రహదారి నిర్మాణం చేపట్టాలి. ప్రజల ఇబ్బంది తొలగించేందుకు రహదారి నిర్మాణం చేపట్టాలి. అనకాపల్లి స్టేషన్ రోడ్ నిర్మాణం వెంటనే చేపట్టాలి. అనకాపల్లి స్టేషన్ రోడ్ నిర్మాణం వెంటనే చేపట్టాలి.
అడగండి, ప్రజాప్రతినిధులు సిగ్గులేదా? ప్రభుత్వ అధికారులకి బుద్ధి రాదా? అయ్యా, ప్రజానాయకులు సిగ్గులేదా? ప్రభుత్వ అధికారులకి బుద్ధి రాదా? చెప్పండి, సిగ్గులేని ఎదవలు ఎందుకు రోడ్డు కట్ చేయాలా? ప్రజలు ఎందుకు ఇబ్బందులు పాలు చేయాలి? మాట్లాడండి.
అధికారులు కళ్ళు తెరవాలి, ప్రతినిధులు మేల్కోవాలి, ప్రజాప్రతినిధులు మేల్కోవాలి, అధికారులు నిద్రవేడాలి, ప్రజా సమస్యలపై దృష్టి సారించాలి, ప్రజల ఇబ్బందులు తొలగించేందుకు రహదారి నిర్మాణం చేపట్టాలి. అనకాపల్లి స్టేషన్ రోడ్ నిర్మాణాన్ని వెంటనే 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 చేపట్టాలి. అధికారులు ప్రజాప్రతినిధులు స్పందించాలి. అధికారులు ప్రజాప్రతినిధులు స్పందించాలి.
అధికారులు వెంటనే కళ్ళు తెరవాలి, తెరవాలి. అధికారులు కళ్ళు తెరవాలి. అధికారులు కళ్ళు తెరవాలి, తెరవాలి.